రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు? మీరు మొన్న పనికి చూస్తూ ఉంటారు, రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు? మన తుఫాను కూడా వచ్చింది, చాలా వరకు రైతుల పంటలు కూడా నష్టపోతున్న పరిస్థితి ఏర్పడింది. రైతుల పరిస్థితి ఎలా ఉంది?
రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉందండి.
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
ఇంతకుముందు పైపుల లైన్ కానీ లేకుంటే గిన సబ్సిడీ కింద పైపులు కానీ మోటార్లు కానీ ఇచ్చేవాళ్ళండి చంద్రబాబు ప్రభుత్వంలో. ఇప్పుడు అది లేదండి, అసలుకి సబ్సిడీనే లేదు. బీసీ కార్పొరేషన్లు ఇంతకుముందు ఉన్నాయి, ఏదో ప్రభుత్వం ఇదే ఒక గ్రామానికి 4-5 అన్నీ వచ్చేవి. ఇప్పుడు అవి లేదు. బీసీ కార్పొరేషన్లు ఇవ్వవు, సబ్సిడీ ఇవ్వవు, నువ్వేమి ఇవ్వవు. ఇంకా ఏమనంటే విద్యుత్ ఛార్జీలు పెంచుతా, ట్యాక్స్లు వేస్తా అని అంటావు. ఇంకా రైతులకి ఏ అన్యాయం చేసి చాలా అన్యాయం చేశారండి. ఇంతకుముందు మిచంగ్ తుఫాన్ వచ్చిందా, సర్వే చేసినప్పుడు ఆయన హెలికాప్టర్ సర్వే చేశాడు, కానీ అవును దిగి మన పరిస్థితులు, రైతుల పరిస్థితి ఎలా ఉంది అని ఆలోచించట్లే. మొన్న రీసెంట్గా ఇక్కడ ఏదో ఒక ఊరు ఆయన పొలం చూడడానికి వచ్చి ఆయన ప్లాట్ఫామ్ వేసుకున్నాడు, పొలంలోకి దిగలేదు. అలా ఉంది మన పరిస్థితి, మన సీఎం గారి పరిస్థితి.
అదేనా. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి మీరన్నట్టుగానే జగన్ గారు పాదయాత్ర సమయంలో ఇచ్చిన హామీలు రెండు ఉన్నాయన్న. ప్రధానంగా చూసుకుంటే నాకు గనక ఎక్కువ మంది ఎంపీలు గనక ఇస్తే నేను కేంద్రం మెడవంచైనా ప్రత్యేక హోదా తీసుకొస్తా అన్నారు. రెండు, మద్యపాన నిషేధం చేస్తే తప్ప మళ్ళీ ఓట్లు అడగడానికి రానన్నారు. ఇదే ప్రత్యేక హోదా తీసుకొచ్చినా మన రాష్ట్రం కొంతైనా డెవలప్ అయ్యి మనకి కొంత కాకపోయినా కొంత నిరుద్యోగ సంఖ్య తగ్గేది. ఉన్నటువంటి ఇప్పుడు వస్తున్నటువంటి కల్తీ మద్యం వల్ల మన రాష్ట్రంలో అనేక మంది యువతే ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి ఏర్పడుతుంది ఈ మద్యం తాగి. దాని మీద మీరు
ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను అధికారంలో రాగానే మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు, ప్రత్యేక హోదా తీసుకొని వస్తా అన్నాడు. కానీ ఎప్పుడైతే మనము వాళ్ళకి 150, 153 ఇచ్చి ఎంపీలు 22 ఎంపీలు ఇచ్చామనుకో, అప్పుడు మనం పోరాడతారు అన్న నమ్మకం కూడా ఉండింది. కానీ ఎప్పుడైతే అధికారంలో రాగానే ఈ రెండు వదిలేశాడండి. పైగా ఆయన మద్యం షాపుల్లోన ఈ బూమ్ బూమ్ అని, ఈ స్ట్రామ్ అని, ఇంకోటి ఈ మధ్యనే వరల్డ్ కప్, మనం వరల్డ్ కప్ కొట్టలేదు కదా, ఇట్లనే వరల్డ్ కప్ గురించి సాటిస్ఫై అవుతారని వరల్డ్ కప్ అంట ట్యాగ్తో మందులు. ఆయన సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని చెప్పాడు, కానీ ఇంకా తాగండి, ఇంకా అనారోగ్యంతో ఉండండి అనే స్థితిలో ఆయన వ్యవహరిస్తున్నాడు అంతే.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా రైతులకు అండగా ఉండటం కోసం మూడో పంటకు నీళ్ళు రావాలని చెప్పి ఉద్దేశంతో చంద్రబాబు గారు పోలవరం ప్రాజెక్టు తీసుకొచ్చారు. అదే పోలవరం ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ అయితే రైతులకు మూడో పంటకు కూడా నీళ్ళు వచ్చేవి. పోలవరం ప్రాజెక్ట్ లేట్ అవుతుందని చెప్పి పట్టిసీమ తీసుకొచ్చారు. పట్టిసీమ నుంచి కూడా సరైన సమయంలో నీళ్ళు ఇవ్వని పరిస్థితి. ఇదే పోలవరం ప్రాజెక్టు కింద ఇద్దరు ఇరిగేషన్ మినిస్టర్లు పనిచేశారు. ఒకళ్ళు వచ్చేసరికి అనిల్ కుమార్ యాదవ్ గారు, ఒకళ్ళు వచ్చేసరికి అంబటి రాంబాబు గారు. అసలు పోలవరం గురించి పట్టించుకోవట్లేదు. దాని మీద మీరు ఏమంటారు?
వాళ్ళు రాగానే మేము పోలవరం పూర్తి చేస్తామని చెప్పినది కరెక్టే. కానీ ఈయన ఇరిగేషన్ మినిస్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారు పనిచేశారు కదా, ఆయన ఇదిగో చేస్తాం, అదిగో చేస్తాం, ఇదిగో మాట్లాడుతున్నాం కేంద్రంతో, ఇదిగో చేస్తామని అంటున్నారు. ఎంతసేపు ఉన్నా కూడా వాళ్ళు ఇస్తామన్నారండి డబ్బులు, కానీ మన రాష్ట్రం వంతు కూడా మనం కొద్దిగా ఖర్చు పెట్టుకుంటే ఇక్కడి వరకు పని అయిందని చూపిస్తే అప్పుడు వాళ్ళు అమౌంట్ ఫండ్స్ మనకి రిలీజ్ చేస్తారు. ఎంతసేపు ఉన్నా కూడా వాళ్ళు ఇచ్చిన అమౌంట్స్ ఏదో ఒక పథకానికి వాడేస్తున్నారు, కానీ ఆ పని పూర్తి చేయట్లే, అందుకని నిధులు ఆగిపోయినాయి.
ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ఉద్యోగుల పరిస్థితి ఎలా ఉందంటారు? ఉద్యోగులు సిపిఎస్ రద్దు చేస్తానన్నారు రాగానే. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ఎయిడెడ్ స్కూళ్ళను కూడా తీసుకెళ్ళి ప్రభుత్వంలో విలీనం చేసిన పరిస్థితి ఏర్పడుతుంది. చిన్న చిన్న పిల్లలు దగ్గర స్కూలు లేక కొంతమంది అయితే చదువు కూడా మానేయాల్సిన పరిస్థితి. ప్రభుత్వ స్కూల్లో చదువుకోవాల్సిన పిల్లలందరూ ప్రైవేటు పాఠశాలలు వేలకు వేల పెట్టి ఒకటో తరగతి నుంచి వేలకు వేల పెట్టి ఫీజులు ఇచ్చి ఫీజులతో చదువుకునే పరిస్థితి. ఆ చదువు చదువుకోలేక చాలామంది పిల్లలు చదువులు మానేసిన పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరు
ఈయన అమ్మఒడి ఇస్తున్నాడండి కరెక్టే, కానీ మా ఒపీనియన్ ఏమంటే అమ్మఒడి ఇస్తున్నావు కదా నువ్వు, గవర్నమెంట్ స్కూల్లో చదివే వాళ్ళకి అమ్మఒడి, ఎందుకంటే వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో చదవలేరు కదా, అందుకని వాళ్ళకి సాయం చేసినట్టు ఉంటుంది. నువ్వు అదే ప్రైవేట్ స్కూల్లో పనిచేసే వాళ్ళు, ప్రైవేట్ స్కూల్లో చదివించుకునే వాళ్ళు కూడా అమ్మఒడి ఎందుకు? నువ్వు నిధులు దుర్వినియోగం చేస్తున్నట్లే కదా. ఆల్రెడీ నీకు డబ్బులు వాళ్ళతో డబ్బులు ఉండి ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నారు. అదే నువ్వు ఇంకా టీచర్ల కొరత ఉంది. మొన్న రీసెంట్గా కర్నూలు జిల్లాలోన పిల్లలు బయటకు వచ్చి రోడ్ల మీదకి మాకు టీచర్లు లేరు, మాకు టీచర్లు భర్తీ చేయండి అని పిల్లలు రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి కనిపించిందండి. నువ్వు ఎంతసేపు ఉన్నా కూడా నాడు నేడు కింద రంగులేసావు, ఫెసిలిటీస్ పెంచావు, అన్నీ పెంచావు, కానీ అందులోన ప్రత్యేకమైన ఉపాధ్యాయులు లేరు. చాలా జిల్లాల్లో చాలా కొరత ఉంది ఉపాధ్యాయుల కొరత. ఆ పిల్లలకి ఇప్పుడు మంచి నాణ్యత అంటున్నాడండి, ఎడ్యుకేషన్లో మంచి నాణ్యత ఇస్తామంటున్నాడు. టీచర్లు లేనిదే నువ్వు నాణ్యత ఎట్లా ఇస్తావు? కాబట్టి నేను చెప్పేది ఏమంటే డబ్బులు దుర్వినియోగం చేస్తున్నారు. నువ్వు నాడు నేడు పెట్టావు, ఇంతకుముందు ఏదో వరల్డ్ బ్యాంక్ దగ్గర సాల్ట్ పథకం తీసుకొని వచ్చాడండి, నాడు నేడు కింద మౌలిక వసతులు కల్పిస్తానని చెప్పాడు.
మళ్ళీ అందులో భాగంగానే ఈ టీచర్ల గురించి ఎక్కువ మానవ వనరుల మీద ఎక్కువ అభివృద్ధి చేయను అని తీసుకొని వచ్చాడండి ఈ ఈ ఈ ప్రభుత్వంలో.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి మీలాంటి నిరుద్యోగులందరూ 24 ఎన్నికల్లో ఎవరికి మొగ్గు చూపే అవకాశం ఉందంటే, అటు పక్కన వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు కలిసి పోటీ చేస్తున్నారు. ఇటు పక్కన వచ్చేసరికి జగన్ గారు ఒకళ్ళే 175 సీట్లు 175 సీట్లు రావడం కోసం ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కూడా బదిలీ చేసే పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరు
ఖచ్చితంగా మా సపోర్ట్ అయితే నిరుద్యోగుల సపోర్ట్ కానీ, ఉపాధ్యాయుల సపోర్ట్ కానీ ఖచ్చితంగా 100% చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, వాళ్ళ కూటమికి ఉంటుందండి. ఎందుకంటే ఉపాధ్యాయులు అనేవాళ్ళని ఎట్లా వాడుతున్నారంటే చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారండి, చాలా టార్చర్ చేస్తున్నారు. అదే సేమ్ టైం నిరుద్యోగుల గురించి అసలు పట్టించుకోవట్లేదు. నామమాత్రంగా గ్రూప్ 1 వేసేసాడు, గ్రూప్ 2 తక్కువ పోస్టులు, డిఎస్సి నోటిఫికేషన్ లేదు, ఎస్ఐ ఇచ్చావు, కోర్టులో కేసులు ఉన్నాయి, ఏదో చేసేసావు, ఇచ్చేసావు, కానిస్టేబుల్ ఆపేసావు. నువ్వే పోస్టులు ఫిలప్ చేస్తే డబ్బులు అయిపోతాయని ఎందుకు వచ్చిన సమస్య అని నువ్వే కోర్టులో కేసు వేసి దాన్ని ఆపేసేసావు. డిఎస్సి నోటిఫికేషన్ లేదు. ఈ నిరుద్యోగులు అయితే చాలా కోపంగా ఉన్నారండి, ఆవేశంగా ఉన్నారండి. ఖచ్చితంగా రాబో ఎన్నికల్లో 2024లో ఖచ్చితంగా టీడీపీ జనసేన కూటమికి వాళ్ళు కాదు 10 లక్షలు కాదు, 10 లక్షలు ఇంటూ 4 వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళందరితోన ఖచ్చితంగా ఓట్లు వేపిస్తారు. నీకు 175 కాదు కదా, నీకు ఒక్క సీటు కూడా వచ్చే పరిస్థితి లేదు. నువ్వు ఎన్నికల్లోనా నువ్వు ఖచ్చితంగా ఓడిపోతావు. జగన్మోహన్ రెడ్డి గారు జాగ్రత్త, ఇప్పటికైనా మేలుకోండి.